హాయ్ అండి అందరికీ, welcome back to my channel Dreamworld Rishithaa. Vinayaka Chavithi దగ్గరలోనే ఉంది కదండి, అందరికీ తెలుసు కదా. సో మన ఇళ్లల్లోనూ అపార్ట్మెంట్స్లోను కాలనీస్లోనూ ఫుల్గా ప్లానింగ్స్ అనేవి మొదలైపోయి ఉంటాయి వినాయక చవితికి రిలేటెడ్. సో అలానే మా అపార్ట్మెంట్లో కూడా మా ప్లానింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. సో ప్లానింగ్ ఏంటి అంటే డెకరేషన్ గురించి కానీ, అండ్ మెయిన్గా ఫస్ట్ వచ్చేసి ప్లానింగ్ డొనేటర్స్ అండి. Idol donation, idol donor ఎవరు, అండ్ వస్త్రం డోనార్ ఎవరు, Laddu డోనార్ ఎవరు అన్నది మేము సెలెక్ట్ చేయాలన్నమాట. గజమాల డోనార్ అని కూడా ఉంటారు. సో మా అపార్ట్మెంట్లో మేము ఎలా సెలెక్ట్ చేస్తాము డోనర్స్ని అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నా అనమాట. సో మీరు కూడా మీ అపార్ట్మెంట్స్లో కానీ లేదా మీ కాలనీస్లో కానీ డోనర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు అన్నది నాకు కమెంట్లో చెప్పండి. మా అపార్ట్మెంట్లో అయితే Idol donor and Vastram donor, laddu donor and Gajamala డోనార్స్ని మేము సెలెక్ట్ చేస్తాం. యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో మేము మెసేజ్ పెడతాం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ నేమ్ అండ్ ఫ్లాట్ నెంబర్ ఇవ్వండి అని. సో అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా నేమ్స్ అండ్ ఫ్లాట్ నెంబర్స్ ఇస్తారనమాట. సో ఒకరోజు మీటింగ్ కండక్ట్ చేసి అందరినీ రమ్మని చెప్తాం. సో పార్టిసిపెంట్స్ వస్తారు అండ్ నాన్ పార్టిసిపెంట్స్ వస్తారనమాట. సో అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టిసిపెంట్స్ అండ్ నాన్ పార్టిసిపెంట్స్ ఇద్దరు ఉంటారు. సో వచ్చిన అక్కడ పిల్లలు కూడా వస్తారు కదా పేరెంట్స్తో పాటు. సో ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ ఫ్లాట్ నెంబర్స్ అన్నీ కూడా ఐడల్కి ఒక కలర్ పేపర్ పెట్టుకొని ఆ ఫ్లాట్ నెంబర్స్ అన్నీ రాస్తాం, ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళు. అలానే వస్త్రంకి రాస్తాం, అలానే లడ్డుకి కూడా ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో అదొక కలర్లో రాస్తాం. అండ్ గజమాల కూడా ఉంటుందన్నమాట. Gajamala first day and last day donate చేయాలన్నమాట. సో ఈ విధంగా కలర్స్ రాసింటాం కదా పేపర్స్లో, కలర్ పేపర్స్లో. సో ఒక్కొక్కసారి ఒక బాబుని కానీ పాపని కానీ పిలిచి, పిల్లలు ఉంటే పిల్లలు, పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు ఇనిషియేట్ తీసుకుంటారు. ఈసారి పిల్లలు ఉన్నారు కాబట్టి మా దగ్గర పిల్లలతో మేము చిట్టి తీస్తున్నాం అనమాట. సో ఐడల్ సెలెక్ట్ చేసినాము, అలానే పిల్లలతో చిట్టి చేయించి, అలానే వస్త్రము డోనార్ని సెలెక్ట్ చేసాము, Laddu డోనార్ని సెలెక్ట్ చేసాము, అండ్ గజమాల డోనార్స్ని ఫస్ట్ డే అండ్ లాస్ట్ డేని మేము సెలెక్ట్ చేసామన్నమాట. సో ఈ విధంగా మా అపార్ట్మెంట్లో సెలబ్రేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది, అంటే పనులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. అండ్ ఇలా సెలెక్ట్ చేశాక ఆ డోనార్స్ దానికి తగ్గట్టుగా ఎంత అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ ఇస్తే అవన్నీ కూడా సమకూరుస్తామన్నమాట. సో ఐడల్కి నియర్లీ 25 to 30 approximately అవుతుంది అంటే అంత అమౌంట్ డోనార్ ఇస్తే కనుక ఐడల్ అందరం కలిసి కమిటీ మెంబర్స్ ఉంటారు, ఎస్ఆర్ సారీ, కమిటీ మెంబర్స్ ఉంటారు. ఆ కమిటీ మెంబర్స్ వెళ్ళి అన్నీ తీసుకొని రావడము, వినాయక చవితికి సంబంధించిన సామాన్లు, ఐడలు, వస్త్రము, Laddu, గజమాల ఇవన్నీ కూడా తీసుకొని వస్తారనమాట. సో మనీ మటుకు ఎవరైతే సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళు పే చేయాలన్నమాట. సో ఈ విధంగా మా అపార్ట్మెంట్లో మేము సెలెక్ట్ చేసుకుంటాం డోనర్స్ని. సో మీరు ఎలా చేసుకుంటారో మాకు చెప్పండి. And planning and decoration and పూజకు కావాల్సిన సామాన్లు అండ్ పంతుల్ని మాట్లాడుకోవడము ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అండ్ 9 డేస్ ప్రోగ్రామ్ కదా, 9 డేస్ ప్రోగ్రామ్ అంటే చాలా ప్లానింగ్ ఉంటుంది కదా. డైలీ సమ్ గేమ్స్ ఉండాలని, అండ్ ఆడవాళ్ళకి కొన్ని గేమ్స్, పిల్లలకి గేమ్స్, మగవాళ్ళకి గేమ్స్ అని, అండ్ తర్వాత డ్యాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. లేడీస్ డ్యాన్స్ వేస్తారు, పిల్లలు డ్యాన్స్ వేస్తారు. సో అవన్నీ కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోవాలి కాబట్టి డైలీ ఆ ప్లాన్ అనేది అంతా చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా మా అపార్ట్మెంట్లో జరుగుతుంది ప్లానింగ్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.